శాప్ చైర్మన్ రవి నాయుడు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం.
మళ్ళీ ఇది బ్లూ అనుకుంటారు. మొదటగా కాపు కార్పొరేషన్ వెల్ఫేర్ డైరెక్టర్ తోట వాసు గారికి జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, లేడు అయితే మా పార్టీ వ్యక్తి కాబట్టి, అయితే ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి నమస్కారం. రాష్ట్రంలో గత పది రోజులుగా అసలు థియేటర్లోకి వెళ్ళి సినిమా చూడాల్సిన పనిలే. వైసీపీ ఆఫీసుల కాడ మొన్న ఆ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆ నటనా కౌశల్యాన్ని, ఆయన మాటలను చూసినాక నాకు తెలిసి ఇంకా సినిమాలే అవసరంలా, వీళ్ళనే పెట్టి సినిమా తీసేయచ్చు. అంత అద్భుతంగా నటించారు. ఈడేమో చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి తనయుడు నారావారిపల్లిలో కూడా పీపీపీకి సంతకం పెట్టేసినారు, ఆయన చెప్తాడు. ఇక్కడేమో భూమన కరుణాకర్ రెడ్డి గారి తనయుడు ప్రతి సందులో గల్లీలో గల్లీలో పెట్టేసినారని ఈయన చెప్తారు. అక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల పైన సంతకాలు అయ్యాయి పీపీపీకి వ్యతిరేకంగా అని చెప్పి నాలుగు ప్లాస్టిక్ కవర్లలో మూటలు కట్టి అవి ఏంటో కూడా ఎవరికి తెలియదు. పైనుంచి డ్రోన్స్ వాళ్ళ విజువల్ చూస్తే ఏదో నాలుగు మూటలే ఉన్నాయి, అవి కూడా బహుశా అన్నీ బాగా చేస్తాడు కానీ రికార్డింగ్ చేస్తాడు మామూలుగా, ఆ రికార్డింగ్లో కూడా ఏదో ఒకటి బయటపడిపోతూ ఉంటాయి. అంతకుముందు గ్రీన్ మ్యాట్లో చేస్తూ ఉన్నారు కాబట్టి కవర్ చేస్తాను, ఇప్పుడు గ్రీన్ మ్యాట్ కుదరదు కదా, ప్రతిపక్షంలోకి వచ్చిన గ్రీన్ మ్యాట్లు కనపడడంలా, దానివల్ల అన్నీ బయటపడిపోతున్నాయి. ఆయన ఇంటి ముందర ఆయన జెండా ఊపడం, ఆయనే కారులో పోవడం, గవర్నర్ గారిని కలవడం, రాష్ట్రం అంతా వ్యతిరేకిస్తున్నారని చెప్పడం. గవర్నర్ గారు నాలుగు క్వశ్చన్లు వేశారు, దీన్ని మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే దీంట్లో ప్రైవేట్ ఉందన్నారు. అంటే పీపీపీ అంటే ఏంటంటే మళ్ళీ దానికి కరెక్ట్ సమాధానం చెప్పరు. మరి మీ తండ్రి గారు one nought four one nought eight services మీ తండ్రి గారి హయాంలో ఆ రోజు జీవీకే లాంటి ప్రైవేట్ సంస్థకి ఇచ్చారు కదా, మరి అది కూడా ప్రైవేటే కదా అంటే దానికి మళ్ళీ సమాధానం లే.
సరే, ఆయన చెప్పింది వాళ్ళ పార్టీ నాయకులు ఫాలో అయినారంటే మళ్ళీ అదిలా. తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు ఢిల్లీలో పార్లమెంట్ స్టాండింగ్ కౌన్సిల్ ముందు ఏం చేశారు? పీపీపీకి మద్దతు తెలుపుతూ సంతకం పెట్టేశారు. మరేమో ఆడేమో పీపీపీకి మద్దతు తెలిపా, ఇక్కడ వచ్చి రోడ్డు మీద వచ్చి డ్రామాలు ఆడా. మరి ఏం జరుగుతుంది రాష్ట్రంలో? మీ ఎంపీ ఒకటి, నీతో కలుపుకొని మిగతా పది మంది ఎమ్మెల్యేలు ఒక మాట, వేరే మాట, నువ్వు ఒక మాట, ఉన్నది పదకొండు మంది, నువ్వు ఒకటి మాట్లాడతావు, నీ పది మంది ఎమ్మెల్యేలు ఇంకోటి మాట్లాడతారు. మళ్ళీ లాస్ట్ చూస్తే మాజీ శాసనసభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు చూస్తే ఉద్యమం అంటున్నారు. ఏం ఉద్యమం మాకైతే అర్థం కాల. ఎక్కడ ఉద్యమం? ఆ బిర్యానీ పట్లాలు ఇచ్చారు, క్వార్టర్ బాటిల్ ఇచ్చారు, నాణ్యమైన మందు ఇప్పుడు సరఫరా అవుతుంది కాబట్టి వాళ్ళు ఏం పాపం బైకుల్లో నుంచి పల్లా మీ ముందు ఆగుంటే ఆడే బైకుల్లో నుంచి ఆడే పడిపోయి ఆడే కింద పడి పూసుంటారు. ఇప్పుడు నాణ్యమైన మద్యం అందు అందుతుంది కాబట్టి తాగిన వాళ్ళు బాగానే వచ్చారు ఇండ్లకి. మీ హయాంలో కానీ తాగుంటే ఆడే పడిపోయి ఉంటారు, మీ కార్ల కింద పడిపోయి ఉంటారు. అది ర్యాలీలు చేశా. ఎంత దుర్మార్గంగా మీరు చేసి ఆయన బ్యానర్లు చూస్తే పోరాటం అంట, ఆయన స్టిల్ చూస్తే నాకు అర్థం కాల. మొన్నటి వరకు మీరే సీఎం, ఒకటిన్నర సంవత్సరం అయింది దిగి, అప్పుడే ఉద్యమకారుడిగా నాకు తెలిసి కమిషన్లు కూడా ఫోటోలు పెట్టుకోరు, ఈయన పెట్టుకున్నారు. నిరంతరం రోడ్డు మీద ఉండే వాళ్ళు వాళ్ళు కూడా పెట్టుకోరు ఇలాంటి స్టిల్స్. మేము అడుగుతున్నాం, పీపీపీ విధానం మీద అసలు నీకు స్పష్టమైన అవగాహన ఉందా లేదా? ఈరోజు దేశం కాదు ప్రపంచంలో పీపీపీ మోడల్ అంతా అమలు అవుతుంది. వీళ్ళు ఏదో పేదవారికి దూరం అయిపోతుందని విపరీతమైన ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియాలో, కోట్లు ఖర్చు పెడుతున్నారు బాగా. ఇదే ఇంకా అజెండాతో ముందుకెళ్తున్నారు. ఓకే, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటున్నారు, ఏదో ఒక అబద్ధాలు చెప్పాలి. గతంలో చెప్పారు, పింక్ డైమండ్ గురించి చెప్పారు, కోడి కత్తి గురించి చెప్పారు, గొడ్డల పోటు గురించి చెప్పారు. ఏదో ఆ రోజు ప్రజలు నమ్మేసినారు, లాస్ట్కి మీకు అధికారం ఇచ్చారు. మీరు చేసింది ఏంటో ప్రజలకి ఇంకా మర్చిపోలా, మిమ్మల్ని చూస్తేనే భయపడిపోతున్నారు. మేము ఒకటి అడుగుతున్నాం, అసలు క్యాబినెట్లో పెట్టిన పీపీపీ విధానం మీద మీరు అసలు చదివారా?
మీరు చదివారా అని అడుగుతున్నాం. నిన్న జగన్మోహన్ రెడ్డి మొన్న మాట్లాడుతూ ఏం మాట్లాడారు? అక్కడున్న ఫ్యాకల్టీ కూడా ప్రభుత్వమే డబ్బు ఇస్తున్నారు. నిజంగా మాకు కూడా అర్థం కాల, ఏందిరా ఇది, మేము ఎప్పుడు డబ్బు ఇస్తానని చెప్పాము? నిజంగా ప్రజలు మీడియా కూడా ఇది వింటే నిజం అనుకుంటారు. ఆడ నీట్గా పర్ఫెక్ట్గా ప్రభుత్వ స్థలంలో ఇప్పుడున్న స్థలాలు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ వాళ్ళ దగ్గర ఆ కన్స్ట్రక్షన్ పూర్తి చేస్తాం. ఆ ఓపీలు కానీ అవన్నీ కూడా పేదవాళ్ళకి పర్ఫెక్ట్గా అందేలాగా చేస్తాం. దాంతోపాటు ఇంకా మెడికల్ కళాశాలలు సీట్లు రెండు వందల ఇరవై సీట్లు అదనంగా పేదవాళ్ళకి కేటాయింపు జరుగుతుంది, స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే సరే, నీకు అధికారం యావ పట్టిపోయింది, ఏదంటే అది చెప్తావు. ఆ నో అబద్ధానికి ప్యాంటు షర్ట్ వేస్తే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకత్వం వాళ్ళ కింద ఉన్న వాళ్ళ కాడ నుంచి అట్టే తయారయ్యారు. అబద్ధాలు బెంగళూరులో అబద్ధాలన్నీ బట్టి పడతాడు, ఏడొచ్చి ఒకరోజు కక్కేస్తాడు, మళ్ళా సాయంత్రం ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతాడు. మళ్ళీ సాయంత్రమే ఆ రోజున ఈడ పడుకోవాలనిపించదు, తెల్లారితో ప్రోగ్రామ్ చేసి సాయంత్రం ఫ్లైట్ వెళ్ళిపోతే ఇంకేం చేస్తాము? మేము అడుగుతున్నాం సూటిగా, ఈరోజు ప్రజలకు కూడా అర్థం కావాలి. G O number one nought seven తెచ్చింది ఎవరు? G O number one nought eight తీసుకొని వచ్చింది ఎవరు? G O number one nought eight తీసుకొని వచ్చింది ఎవరు? G O number one nought seven తీసుకొని వచ్చింది ఎవరు? పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై మూడులో మెడికల్ కళాశాలకు సంబంధించిన జీవో గూగుల్ మర్చిపోదు కదా, మీరు అబద్ధాలు చెప్తే. ఆడుంది కదా జీవో, ఎక్కడికి పోతుంది? మీరే తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చిన జీవో ఏంటి తెలుసా? మేము సూటిగా అడుగుతున్నాం, open challenge, open debate. G O number one nought seven one nought eight మీద మేము చర్చకి సిద్ధం. ఎవరు వస్తారో రండి, ఎవరైనా ఇప్పుడే ఇక్కడే, లేదంటే ఇంకో గంట తర్వాత అయినా మళ్ళీ మేము దొంగ తిరిగి రారు. One nought seven one nought eight మీద చర్చ. ఆ one nought seven one nought eight ఏంట్రా అంటే, మామూలుగా మనకి అఖిల భారత ఏదైతే మెడికల్ కౌన్సిల్ ఉందో పదహైదు సీట్లు వాళ్ళకి కేటాయిస్తారు. రిమైనింగ్ ఎనభై ఐదు సీట్లు మనకు ఉండాలి. ఆ ఎనభై ఐదు సీట్లలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? ఎనభై ఐదు శాతంలో యాభై శాతం జనరల్, ముప్పై ముప్పై ఐదు శాతం సెల్ఫ్ ఫైనాన్స్, పదహైదు శాతం ఎన్ఆర్ఐ కోటా. దానికి డబ్బు కూడా ఈయనే కేటాయించాడు, ఇరవై లక్షలు, పన్నెండు లక్షలు. నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే ఏమైంది? ప్రభుత్వ కళాశాలలో వందకు వంద శాతం ఫ్రీ సీట్లా? నువ్వే కదా మొన్న చెప్పావు, ఎక్కడ అమలు అవుతుందో చెప్పు. నీ హయాంలో నువ్వు ఇచ్చిన జీవో ప్రకారం ఎక్కడ అమలు అవుతుంది?
మేము సూటిగా సవాలు విసురుతున్నాం. నువ్వు చెప్పిన ఏదైతే మెడికల్ కళాశాల పదిహేడు మెడికల్ కళాశాలలు అని చెప్పావు, పదిహేడు మెడికల్ కళాశాలలో వంద శాతం ఫ్రీ సీట్లు ఎక్కడున్నాయి? ప్రభుత్వ కళాశాలలో ఎక్కడున్నాయి? రా, తిరుపతిలో ఉన్నాయి కదా, రా. నువ్వు చెప్పిన ప్రతి కళాశాలకు పదరా. నూట ఏడు జీవో, నూట ఎనిమిది జీవో ఇచ్చి దాంట్లో పదహైదు శాతం ఎన్ఆర్ఐ కోటా పెట్టింది నువ్వు కాదా? అమ్ముకోమని చెప్పింది నువ్వు కాదా? అంటే గవర్నమెంట్ కళాశాలలో అమ్ముకోమని చెప్పిన నువ్వు ప్రైవేట్ కళాశాలలో అమ్మేస్తారా అని చెప్తావా? ఏంటయ్యా ఇంత దుర్మార్గం అని వినేవాడు ఇంకేదో అంటారు. మా జిల్లాలో, చిత్తూరు జిల్లాలో, తిరుపతిలో ఏదైనా చెప్పేస్తారు. కాలీఫ్లవర్లు పెడుతున్నాడు ఆయన. ఇక్కడ కూడా ఒక ఆయన పెద్ద ఆయన మాటకు ముందు పీపీపీ పీపీపీపీ. అసలు పీపీపీ అంటే ఏంటి? దాని గురించి ఏం పెట్టాం క్యాబినెట్లో? చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? అది వదిలేసి అయ్యా Jaganmohan Reddy and co batch మీరే అమ్ముకోమని చెప్పారయ్యా. మీరు చెప్పిన ప్రకారం వంద శాతం సీట్లు అయితే ప్రభుత్వ కళాశాలలో వంద శాతం ఫ్రీగా పేద విద్యార్థులకు అందుతుందని చెప్పావు కదా నువ్వు. ఏ గాడిద గాయడానికి ఇచ్చావు? ఎవరిని మోసం చేద్దామని ఇచ్చావు? ఇది పేద విద్యార్థులను దగా చేసింది కాదా నువ్వు? దీనికి సూటిగా ప్రశ్నిస్తున్నావు. జీవో ఇది నేను ఇచ్చింది కదరా, మళ్ళీ మేమంటే ఇదేదో ఏ మార్చేస్తారు, ఏదో ఏ అయ్యో గి అయ్యో అని చెప్తారు. అయ్యా నువ్వే అయ్యా, నువ్వు ఇచ్చిన జీవోనే ఇది. నువ్వు అమ్ముకోమని చెప్పావు, అమ్ముకొని ఆ కాలేజీలు మెయింటెనెన్స్ చేయమన్నావు. మరి ప్రభుత్వ కళాశాలలో అమ్ముకోమని చెప్పి మెయింటైన్ చేయమని చెప్పి నువ్వు, మరి అదే కదా ఇక్కడ జరుగుతుంది. ఇంకా మేము తగ్గించేసాం కదా. నువ్వు చెప్పిన ప్రకారం అయితే నువ్వు చెప్పిన ప్రకారం అయితే యాభై శాతమే, మేము చెప్పే ప్రకారం అయితే అరవై శాతం. అంటే ఓవరాల్గా చూస్తే రెండు వందల ఇరవై సీట్లు పెరుగుతాయి, రెండు వందల ఇరవై సీట్లు పెరుగుతాయి. పేద విద్యార్థులకు నిజంగా వైద్య కళాశాలల సీట్లు అందుతాయి, కార్పొరేట్ వైద్యం అందుతుంది, free O P, in patient out patient అనేది స్పష్టంగా ప్రభుత్వమే మెయింటైన్ చేస్తుందని స్పష్టంగా చెప్పాం కదా. ఈరోజు సిమ్స్ లాంటి సంస్థను చూసాం, ఎయిమ్స్ను చూసాం, అవన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి కదా. మరి ఏంటి ఆ విధానాలు ఏంటి? అవే కదా. నువ్వు ఎయిడెడ్ కళాశాల అమ్మాలనుకున్న చరిత్ర నీది. నువ్వు ఈరోజు దెయ్యాలు వేదాలు వల్లిచిట్టు ప్రతిపక్షంలోకి రాగానే ఓడిపోతానే ఈయనకి పోరాటాలు గుర్తొచ్చాయి, పేదవాళ్ళు గుర్తొచ్చారు, పేద మెడికల్ విద్యార్థులు గుర్తొచ్చారా? నీ ఆ రోజు ఈ ఈ జీవో మీద మేము ఉద్యమాలు చేసాం, ఇదే మున్సిపల్ ఆఫీస్ కాడ ధర్నా చేసాం, ఇదే మెడికల్ కళాశాలగా చేసాం, ర్యాలీలు చేసాం. మీ కెమెరాలే సాక్షి, మీ కెమెరాలే సాక్షి. ఇదే హలో లోకేష్ కార్యక్రమంలో లోకేష్ గారితో ఈ తిరుపతికి సంబంధించిన ఒక పేద విద్యార్థి, ఎం ఈరోజు బైపీసీ చదివే విద్యార్థి, సార్ వన్ నాట్ సెవెన్ వల్ల వన్ నాట్ ఎయిట్ వల్ల మేము మెడికల్ కళాశాలలో సీట్లు మేము కొనుక్కోవాల్సి వస్తుంది, ఆ జీవోని రద్దు చేయండి సార్, జగన్మోహన్ రెడ్డి మా గొంతు కోశారని చెప్పి ఆ రోజు అడిగిన మాట వాస్తవా కాదా? అడిగితే మేము ఆ రోజు చెప్పాం, ఖచ్చితంగా దీన్ని మాడిఫై చేస్తామని చెప్పాం. దాంట్లో భాగమే ఇవంతా. మీ నాయకుడు కొడాలి నాని, మీ నాయకుడు కొడాలి నాని ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాడు? నీ హయాంలో పనిచేసిన హెల్త్ మినిస్టర్ ఎక్కడ పోయి ట్రీట్మెంట్ తీసుకునేది జ్వరం వస్తే? ఈ మధ్య ఎక్కడున్న నాయకుడు మోకాలు నొప్పి వస్తే ఎక్కడ పోయి ఆపరేషన్ చేసుకున్నాడా? ఈ తిరుపతి నాయకుడు ఎక్కడ పోయి ఆపరేషన్ చేసుకున్నాడా? మళ్ళీ వీళ్ళే చెప్తున్నారు కదా, నాకు హైదరాబాద్లో వైద్యం కావాలి, కిమ్స్లో వైద్యం కావాలి, కాంటినెంటల్లో వైద్యం కావాలి, మళ్ళీ వీళ్ళే చెప్తారు. మళ్ళీ పేదవాళ్ళకి మంచి వైద్యం అందిస్తామంటే వద్దంటారు. అది ఎక్కడ ధర్మమో మాకైతే అర్థం కాల. లక్ష కోటి సంతకాలంట, నారావరపల్లిలో కూడా సంతకాలు పెట్టారని చెప్తారు. ఊర్లో వాళ్ళంతా వచ్చారు, యూరియా మీరంతా ఏంది మా ఊర్లో వచ్చి సంతకం పెట్టినారంటున్నారంట. వచ్చినవాడు లేదు, పోయినవాడు లేదు, ఏంది ఈ కర్మ మాకు? ఆ పీపీపీ మేము ఇప్పుడు వ్యతిరేకించాము. ఆ పీపీపీ అనే ఎవరైతే అన్నాడో దాన్ని కూడా స్పష్టంగా మళ్ళీ ఆడ మాట్లాడాల. మళ్ళా ఈ మధ్య నేను మొన్న ఆయన వాళ్ళు చెప్పింది ఏదో చూపిస్తే మొన్న ఒక వీడియో చూసా, చచ్చిపోయినోడు సంతకం వీళ్ళే పెట్టేసినారు దొంగోట్లలాగా. వాళ్ళకి బాగా అలవాటు దొంగోట్లు ఎక్కించడం, అంటే ఈ దొంగ సంతకాలు. చచ్చిపోయినోడిని ఇంకా ఇంకా అన్నీ చేసేసినారులేండి వాళ్ళే. ఇంత దుర్మార్గంగా వాటన్నిటిని తీసుకుని పోయి ఆ గవర్నర్ గారికి ఇస్తామని షో చేసి మహారక్తి కట్టించాడు. ఆ రోజు ఊగిపోయినాడు ఆయన. కాకపోతే బాధ ఏంటంటే మీడియా సోదరులను అడిగా, బొత్స సత్యనారాయణ ప్రెస్ మీట్ అన్న అర్థమవుతుందేమో కానీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ అర్థం కావడం అంటే మీడియా వాళ్ళకి. పది మంది విలేకరులు ఒక చోట కూర్చుంటే కానీ దీనికి దానికి దానికి దీనికి ఏ భాష అర్థం కాల. ఆయన ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడా, తెలుగు మాట్లాడుతున్నాడా? ఈ మధ్య కర్ణాటక బెంగళూరులో ఎక్కువ ఉంటున్నాడు కదా, మరి అదే ఎవరికి ఏం అర్థం కావడంలా.
తర్వాత మళ్ళా నిన్నటి నుంచి స్టార్ట్ చేశారు. ఈ పీపీపీ మోడల్ పబ్లిక్లోకి వెళ్ళిపోయిన తర్వాత బాగా అర్థమైపోయింది, ఇది మనకు ఇదేం రక్తి కట్టించలేకపోయినారా, మళ్ళీ యూటర్న్ తీసుకుందాం. యోగా మీద పడ్డారు, యోగా మీద పడ్డారు. యోగా మీదకి వెళ్ళి దాదాపు మూడు వందల కోట్లు అయిపోయిందన్నారు యోగాకి. మూడు వందల కోట్లు. దాంట్లో ఏఐలో కొడితే ఆయన కొడుతున్నాడు ఇట్ట పేపర్ మీద కొడితే మ్యాట్ ఎంతో విలువ తెలుస్తుందంట. మేము అడుగుతున్నాం, అసలు నీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయి మూడు వందల కోట్లు చెప్పాం. మేము సూటిగా అడుగుతున్నాం, మీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయి? ఈరోజు నువ్వు నీ సతీమణి ఉండడానికి, భారతి గారు ఉండడానికి ఐదు వందల కోట్లు పెట్టి ప్యాలెస్ కట్టావే, ఐదు వందల కోట్లు కట్టి ప్యాలెస్ కట్టావే, పక్కనే నర్సీపట్నం ఉంది, ఆ మెడికల్ కాలేజీ కట్టేసుంటే అయిపోయేది కదా. నీకు అంత ప్రేమ ఉంటే, నీకు అంత అభిమానం ఉంటే పక్కనే కదా నర్సీపట్నం ఉండేది, అదే ఉమ్మడి జిల్లాలోనే కదా నర్సీపట్నం ఉండింది, విశాఖపట్నంలోనే. నువ్వు నీ సతీమణి ఉండడానికి కట్టుకున్న ప్యాలెస్ ఆగమేఘాల మీద, మరి ఆ నర్సీపట్నంలో ఉన్న మెడికల్ కాలేజీని ఎందుకు పూర్తి చేయలేకపోయావు? యోగా గురించి మాట్లాడతాం. నిజంగా ఈ సిగ్గు శరం ఉంటే యోగాని ఎవరు వ్యతిరేకించరు. ఈరోజు చాలామంది నరేంద్ర మోడీ గారి నుంచి ఎక్కువ మీ వరకు యోగా అనేది హెల్త్లో భాగం. మనం ఈరోజు ఫిట్గా ఉన్నా మనకున్న ఇబ్బందుల్ని వాటి నుంచి ఆరోగ్యంగా ఉండాలంటే యోగా అనేది కంపల్సరీ. ఈరోజు ప్రపంచం అంతా యోగామయమైంది. అవునులే, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ అని కొడితే గంజాయి ఆంధ్రప్రదేశ్, డ్రగ్ ఆంధ్రప్రదేశ్ అనే పరిస్థితి ఉండేది, నిరుద్యోగ ఆంధ్రప్రదేశ్. ఈరోజు కొడితే నువ్వు చెప్పినట్టు ఏఐలో కొడితేనో గూగుల్లో కొడితేనో యోగా ఆంధ్రప్రదేశ్, స్వర్ణ ఆంధ్రప్రదేశ్, ఈరోజు పారిశ్రామిక ఆంధ్రప్రదేశ్ అనేది వస్తూ ఉంది. నీ హయాంలో నరేంద్ర మోడీ గారు చేసి వచ్చి పాల్గొన్న యోగాను కూడా నువ్వు విమర్శిస్తున్నావంటే నేను ఏమనాలి? నిన్నేమనాలి అడుగుతున్నావు. నువ్వేమో చేయవు, చేస్తే అవినీతి అంటావు. మరి నువ్వు ఆడుదాం ఆంధ్రలో పీకింది ఏంటి అని అడుగుతున్నావు. నువ్వు ఆడుదాం ఆంధ్రలో పీకింది ఏంటి? నూట పంతొమ్మిది కోట్లు ప్లస్ ఒక ఇరవై ఐదు కోట్లు ఆధారాలు ఉన్నాయి. నువ్వు ఇదన్నా దీనికి నువ్వు ఆధారాలు లేకుండా మాట్లాడుతావు. స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి నువ్వు ఇచ్చిన జీవో ప్రకారం.
ఆడుదాం ఆంధ్రాలో జరిగింది ఏంటి? సరే, యోగా మ్యాట్లు తీసుకొని ఇంట్లో పోయి యోగా చేసుకుంటారు, తప్పేం లే. మరి నీ నువ్వు ఇచ్చిన బ్యాట్లు ఎక్కడున్నాయి? ఇరిగిపోయి ఉన్నాయి. కట్టులో పొయ్యిలో పెట్టుకున్నారు వేడి నీళ్ళు కాంచుకునేదానికి. అది నువ్వు చేసిన ఘనకార్యం. స్పోర్ట్స్ పేరుతో నువ్వు ఏం చేసావో అందరికీ తెలుదా? నువ్వు నువ్వు కూడా వాటి గురించి మాట్లాడతావు. ఈ మధ్య ఇక్కడెక్కడో వచ్చాడు, అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు ఇక్కడే ఉన్నారు టీవీ ఫైవ్ ఏబిఎన్ మనోళ్ళు, ఏదైతే మన వాళ్ళందరూ కూడా ఛానల్స్ వాళ్ళు మన వాళ్ళందరూ వెళ్ళారు, ఏబిఎన్ వాళ్ళు, ఈటీ వాళ్ళు, మన వాళ్ళందరూ వెళ్ళినట్టున్నారు. పరదాలు కట్టారు. అక్కడికి ఈ ఛానల్ వాళ్ళు రానిలా. ఏది పొలంలోకి వెళ్ళి ఆడే పరదా కట్టి, ఆడ పరదా ఆడకట్టి ఆయన చూశాడు. దానికైనా ఖర్చు అని తెలుసా ఆ రోజా ఏడు కోట్ల రూపాయలు. ఏది ఆయన పొలంలోకి వెళ్ళి పొలంలో దిగితే లేకపోతే ఒడ్డును తీసుకొని తీసుకొని చూపిస్తే సరిపోయేది, మునిగిపోయిందా లేదని. ఆడ పరదా కట్టించాడు, దానికైనా ఖర్చు ఏడు కోట్ల రూపాయలు. నువ్వు చూడ్డానికి ఏడు కోట్లు అయిందయ్యా. ఇంత దుర్మార్గంగా నాశనం చేసి ప్రభుత్వ ధనాన్ని అప్పనంగా తినేసి దోచేసుకొని ఈరోజు యోగా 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 అన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ యోగా ఆంధ్రప్రదేశ్గా మారుస్తాం, ఆంధ్రప్రదేశ్ని హెల్తీ ఆంధ్రప్రదేశ్గా మారుస్తాం, నవ్య ఆంధ్రప్రదేశ్గా మారుస్తాం. ప్రతి ఇంట్లో యోగా చేయమని పిలుపునిస్తున్నాం, దానికి కట్టుబడి ఉన్నాం. మీడియా సోదరులు కూడా, మీకు కూడా ప్రెషర్ ఉంది, ఒత్తిడి ఉంది. దానికి రిలాక్స్ అవ్వాలంటే ఒకటే రెమెడీ యోగా. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఫిట్గా ఉన్నారన్న, చంద్రబాబు నాయుడు గారు ఫిట్గా ఉన్నారన్న, ఈరోజు ఎవరైనా రాణిస్తున్నారన్నా, ఏకాగ్రతగా ముందుకెళ్తున్నారన్నా, సమర్థవంతంగా ముందుకెళ్తున్నారంటే దానికి కారణం యోగా. యోగాని ప్రమోట్ చేస్తాం, దా విషయంలో రాజీ పడేదే లేదు. ఎన్ని మాట్లాడతారో మాట్లాడండి. అంటే గంజాయిని సప్లై చేయాలా, డ్రగ్స్ని సప్లై చేయాలా, ఏం సప్లై చేయాలని మీరు కోరుకుంటున్నారు? కాబట్టి పీపీపీ విధానం మీద మీ ద్వంద్వ వైఖరి ఎండగడతాం. ప్రజలకు అవగాహన వచ్చింది, అవగాహన కలిగింది. మేము ఈ సందర్భంగా ఒకటి అడుగుతున్నాం. ఈరోజు హాస్పిటల్స్ ఉన్నాయి, అంతకుముందు ఆరోగ్యశ్రీ అన్నారు, ఈరోజు మేము ఎన్టీఆర్ హెల్త్ స్కీమ్లో భాగమవుతున్నాం. మనం ఇస్తున్న డబ్బంతా ఎక్కడికి పోతా ఉంది? ఎవరికి ఇస్తున్నాం? ఎవరికి ఇస్తున్నాం? ప్రైవేట్ హాస్పిటల్కే కదా ఇస్తున్నాము, ప్రైవేట్ హాస్పిటల్కే కదా ఇస్తున్నాము. మేము ఆరోగ్య ఏదైతే వాళ్ళ ఆధార్ కార్డు పెడతానే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఈరోజు లక్ష అయినా రెండు లక్షలు లక్ష అయినా పది లక్షలైనా మంచి వైద్యం చేసుకోండి, కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకోమని ఇస్తున్నాం కదా. నువ్వు దానికి యాక్సెప్టే కదా. మరి అదే కదా ఈ సిస్టము. మంచి హాస్పిటల్ ప్రైవేట్ వాళ్ళతో కట్టిస్తాం, ఉచితంగా వైద్యం చేస్తాం, వైద్యం అందిస్తాం, ఫ్రీ ఓపీ. మరి మీరు ఎవరికి ఒత్తాసు పలుకుతున్నారు? ప్రైవేటు హాస్పిటల్స్కి ఒత్తాసు పలుకుతున్నారా అని అడుగుతున్నాం. మరి అది మంచి స్కీమ్ అని చెప్పిన నువ్వు, అంటే ప్రభుత్వ ధనాన్ని ప్రైవేట్ హాస్పిటల్కి ఇవ్వడం అనేది మంచి స్కీమ్, ఓకే సూపర్, నువ్వు చెప్పింది సూపర్. మరి అసలు మనం రూపాయి ఖర్చు పెట్టకుండా ప్రైవేట్ వ్యక్తితో దాన్ని కన్స్ట్రక్షన్ చేయించి ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పించి ఇంకా మెడికల్ కళాశాలలు సీట్లు ఎక్కువ తీసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్తామంటే అదేందో ప్రైవేటు ప్రైవేటు ప్రైవేట్ అంటారేంటి? మీకు బాగా ఆలోచించాలి మీరు. వీళ్ళు మసిపోస్తున్నారు, మసి కొట్టేసేస్తాం, మీరు తుడుచుకోండి అంటే కుదరదు. మేము క్లియర్గా ఉన్నాం, క్లీన్గా ఉన్నాం, స్పష్టంగా ఉన్నాం. పేదవాళ్ళ విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు. పేదవాళ్లకు ఉచిత వైద్యం అందించే విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు. మీరు అడ్డుకోవాలని చూస్తే బుల్డోజర్ లాగా తొక్కుకుంటూ వెళ్తాం. కాబట్టి మీ ద్వంద్వ వైఖరిని మార్చుకోండి. ఏదైతే ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుమారుడు చెప్పినట్టు నారావారిపల్లిలో సంతకం పెట్టించామంటే పోయి తుమ్మలగుంటలో అడుగుయ్యా నువ్వు పోయి ముందు ఫస్ట్ ఒకటి సంతకం పెట్టలేదంట. మాకు కూడా చెప్తున్నారు తుమ్మలగుంటలో అసలు పీపీపీ అంటే ఏంటని అడుగుతా ఉన్నారంట అక్కడ. ఈ మధ్య ఒక వీడియో వైరల్ అయింది తిరుపతిలో. ఈ ప్రభుత్వం మీకు సంక్షేమ పథకాలు అందిస్తుంది అందిస్తూ ఉందని చెప్పి ఆడబిడ్డ మంచిగా చూసుకుంటుంది, మంచిగా చూసుకుంటుంది, మంచి కార్యక్రమాలు జరుగుతాయి, మంచి కార్యక్రమాలు జరుగుతాయి. మరి మీ నొప్పి ఏంటో మాకు అర్థం కాల. మీరే మీరే వైరల్ చేసుకునింది ఆ వీడియో. ఓకే దండం అని చెప్పేసి వచ్చేసా. మరి దండం చెప్పేసి వచ్చేసి ఆ సంతకాలు ఎక్కడి నుంచి వచ్చాయో మాకు తెలియదు.
కాబట్టి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా మీరు బెంగళూరులో ఉండడం బెస్ట్. వీకెండ్ పాలిటిక్స్ చేయొద్దండి. ఇంకా వీకెండ్ కూడా బెంగళూరులోనే ఉంటే ఏదైతే ఆ స్పెషల్ ఫ్లైట్ ఖర్చులు సంపాదించావులే, బాగానే సంపాదించాము, ఏమి ఇబ్బంది లేదు. అలాంటి ఫ్లైట్లో తిరగచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు బ్రహ్మాండంగా స్పెషల్ ఫ్లైట్లో రోజు తిరగచ్చు. అంత సంపాదించాను లెక్కల్లో పేద రక్తం ముప్పై వేల మంది రక్తాన్ని తాగి చంపి డబ్బు సంపాదించి పెట్టుకున్న వాళ్ళే, ఇబ్బంది ఏం లేదు. కానీ బట్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దాన్ని నాశనం చేయొద్దని మటుకు విన్నవించుకుంటున్నాం.
ఇప్పుడు నూట ఇరవై కోట్లకు ఆధారాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయని ఒక సంవత్సరం నుంచి ఆధారాలే ఉన్నాయా మీ దగ్గర? చర్యలే ఉండవా?
మీరు అనింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. ఆధారాలు ఉన్నాయి కాబట్టి విజిలెన్స్ విచారణ పూర్తయింది, డీజీపీ గారికి అందింది. అయితే మాకెక్కడా కూడా మేము రాజకీయ కక్షలతో ముందుకెళ్ళే మనస్తత్వం మాది కాదు. అయితే మాకు కూడా మేము కూడా ఐదారు సార్లు డీజీపీ గారిని రిక్వెస్ట్ చేశాం, ఆడదామందా తొందరగా తేల్చండి అని. విజిలెన్స్ నివేదిక అందింది. దాని మీద ఫర్దర్ ఏదైతే సిఐడికో సిబిసిఐడికో ఇచ్చి ఆ మహాతల్లి ఎవరైతే దోచుకున్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోమని చెప్పాం. అయితే వాళ్ళు చెప్తారంటే కొరత ఉంది, సిబ్బంది కొరత ఉంది, ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటాం, నో డౌట్. అంటే ఇది నూట పంతొమ్మిది కోట్లు, అట్టని చిన్నదా పెద్దదానే కాదు, మూడు వేల కోట్లు ఐదు వేల కోట్లు అన్నీ దో దోచుకున్నారు కదా, పంచభూతాలను దోచుకున్నారు. సీరియల్ నెంబర్ ప్రకారం ఎక్కువగా ఉన్నదాన్ని ఆల్రెడీ జరుగుతోంది. ఇప్పుడే కానిస్టేబుల్ నియామకం కూడా మొన్నే ఇచ్చారు. ఆ ట్రైనింగ్ అవుతానే సిబ్బంది కూడా పెరుగుతారు కాబట్టి తొందరగానే పూర్తవుతుంది.
అంటే మీ మీ దగ్గర పనిచేసే అధికారులే సహకరిస్తున్నారనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఇంతలో ఏమన్నా ఉందా? ఇక్కడ కూడా సహకరిస్తున్నారా?
ఆడుదాం ఆంధ్రలో సహకరించుంటే విజిలెన్స్ విచారణ పూర్తయ్యేది కాదు. హండ్రెడ్ పర్సెంట్ విజిలెన్స్ విచారణ ఎస్పీ గారు బాగా చేశారు, సమర్థవంతంగా చేశారు. అయితే మేము దాంట్లో ఇన్వాల్వ్ అవ్వం. మాకైతే ఇంకా మాకు రిపోర్ట్ అందలేదు. మాకు వచ్చిన సమాచారం ప్రకారం బాగా చేశారనేది మా సమాచారం. ఎందుకంటే మేము దాంట్లో భాగస్వాములు అవ్వకూడదు, మాకు ఆ రిపోర్ట్ కూడా మేము అడగకూడదు, వాళ్ళు ఇస్తే తీసుకోవడం, చట్ట ప్రకారం ఏముందో జరుగుతుంది. అయితే మా మేమే చెప్తున్నాం కదా, కొంతమంది అధికారులు ఇంకా ద్వంద్వ వైఖరితో ఉన్నారు. టీటీ లాంటి ధార్మిక సంస్థలో కూడా ద్వంద్వ వైఖరితో ఉన్నారు. వాటన్నింటిని ఐడెంటిఫై చేస్తాం. మళ్ళీ అన్నద్దు పద్దెనిమిది నెలలు అయింది ఇంకా ఐడెంటిఫై చేస్తూనే ఉన్నారంటే అవినీతి మరకలు అందరికీ అంటించారు కాబట్టి పక్కిలో ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే కూటమి ప్రభుత్వం పదహైదేళ్ళు ఉంటుంది, ఇది మూడేళ్ల కోసం ఐదేళ్ల కోసం ఉన్న ప్రభుత్వం కాదు. ఇటు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ హయా గారి హయాంలో సమర్థవంతంగా వెళ్తుంది. కూకటి వేళతో కూడా పెకలిస్తాం.
నా మూడు వేల కోట్ల రూపాయలు విలువ చేసే టీటీడీ భూములు కూడా ప్రైవేట్.
దారాదత్తం చేశారని ఒక విమర్శ వస్తుంది ఓబరాయ్ హోటల్కి సంబంధించి. దానిపైన.
ఓబ్రాయ్ హోటల్కి సంబంధించి కరుణాకర్ రెడ్డి గారు పాపం ఆయన చలిలో వెళ్ళినట్టున్నారో మన ఎండలో వెళ్ళినారో నాకు తెలీదు, వీడియో ఏదో చూశాను. ఓబరాయ్ హోటల్కి సంబంధించి ఏదైతే అంశం ఉందో అది ఈరోజు తీసుకున్న అంశం కాదు. మేము దాని మీద స్పష్టంగానే చెప్పాం. అది మా పరి మా ఈ ప్రభుత్వం తీసుకునేది టీటీడీలో భాగస్వాములు ఏదైతే ఉన్నాయో సంస్థలకు సంబంధించి ఆ రోజు యాజ్ పర్ రూల్స్ ప్రకారమే జరిగింది. కొన్ని ప్రతిష్టాత్మకంగా అయిన సమస్యలు వచ్చేటప్పుడు కొన్ని నిర్ణయాలు జరుగుతాయి. బాధ చేసింది ఏంటంటే మీరు ఓబరాయ్ ఈరోజు ఓబరాయ్ గురించి మాట్లాడుతాం. ఇంకా బాధ చేసే విషయం మీకు ఒకటి పంపిస్తా. ఇన్ఫోసిస్ లాంటి కంపెనీ ఇన్ఫోసిస్ లాంటి కంపెనీ విజయవాడకు వైజాగ్కు వస్తే దాని మీద ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి పనికి మాలిన సన్నాసి దద్దమ్మ దేంతో కొట్టాలో మాకు అర్థం కావడం. నువ్వు నువ్వు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేసిన నువ్వు కంపెనీల మీద నువ్వు కోర్టుకెళ్ళావు నిన్న. ఎంత దారుణం, ఉడికిపోతా ఉంది విశా వైజాగ్. ఒరే మేము ఇక్కడ కంప మేము ఉద్యోగాలు చేసుకోవాలనుకుంటున్నామని చెప్పి పిల్లలంతా మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు మాకు వస్తున్నాయని చెప్పి ఆనందం వ్యక్తం చేసి ఆ కంపెనీలు రాకూడదని కోర్టుకెళ్ళారు వీళ్ళు. వీళ్ళ వీళ్ళ నేచర్ అలాంటిది. దాని మీద ఈరోజు వైజాగ్లో పెద్ద ఉద్యమం స్టార్ట్ అవుతోంది. రేపో ఎల్లుండో పెద్ద స్థాయిలో ఉద్యమం వస్తుంది. కాబట్టి ప్రతిష్టాత్మకమైన కంపెనీలు వచ్చినప్పుడు వీళ్ళు అడ్డుకోవడం సహజమే. అయితే దాని విషయంలో ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్ళాలో వెళ్తుంది.